యూనిట్ 1, పాఠం 3, స్నేహితుడి ఇల్లు. ఇది జవహర్లాల్ నెహ్రూ ఫోటో. ఈయన తండ్రి పేరు మోతీలాల్, తల్లి పేరు స్వరూపరాణి. కమల జవహర్లాల్ నెహ్రూ భార్య. ఇందిర జవహర్లాల్ నెహ్రూ కూతురు. ఆమె మోతీలాల్ మణవరాలు. ఆమె భర్త పేరు ఫిరోజ్ గాంధీ. రాజీవ్ ఇందిరాగాంధీ కొడుకు. ఆయన నెహ్రూ మనవడు. రా వినోద్, ఇదే నా స్నేహితుడి ఇల్లు. ఈ పాప ఎవరు? నీ స్నేహితుడి కూతురా? అవును, కూర్చో.
పాపా, అది ఏం పుస్తకం? ఇది నా తెలుగు పుస్తకమండి. అది ఇంగ్లీషు పుస్తకం. దాని పేరేమిటి? దేని పేరండి? దీని పేరు. తెలుగు పుస్తకం పేరా? దీని పేరు జవహరండి. అలాగా, ఇది ఎవరి పుస్తకం? ఇది నా పుస్తకం కాదండి. ఇది నా స్నేహితురాలి పుస్తకం. నీ స్నేహితురాలి పేరేమిటి? గిరిజ. రా వినోద్. అతనే నా స్నేహితుడు రాఘవరావు. అదే అతని గది. నమస్కారమండి. నమస్కారం. ఈయన ఎవరు రామ్మూర్తి? ఇతను తెలుగు విద్యార్థి. పేరు వినోద్. రాండి, కూర్చోండి. కూర్చో వినోద్.
వారు ఎవరండి? వారు రాఘవరావు నాన్నగారు. వారి పేరు సారథిగారు. వీరు రాఘవరావు అమ్మగారు. వీరి పేరు అనసూయగారు. రాఘవా, ఇతనెవరు? వెంకట్రావా? వెంకట్రావు కాదు నాన్నగారు, రామ్మూర్తి. శివయ్యగారి కొడుకు. మీ తాతగారి పేరేమిటి బాబూ? గంగాధరంగారు. అలాగా, నువ్వు గంగాధరంగారి మనవడివా? అవునండి, నేను సారథిగారి మనవరాల్ని.